శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అమ్మవారి అద్భుతమైన అవతారాల్లో బాలాత్రిపుర త్రిపుర సుందరి అమ్మవారి స్వరూపం ఒకటి ఈరోజు ఆ స్వరూపం గురించి చెప్పుకుందాం భండాసురుడు అనే రాక్షసుడిని నాశనం చేయడానికి లలితమ్మవారు తనలోంచి ఎన్నో దేవతా శక్తుల్ని సృష్టించారు ఎందుకంటే అప్పటిదాకా ఉన్న దేవతలు ఎవరో భండాసురుడిని నాశనం చేయలేరు అందుకే అమ్మవారు తనలోంచి ఒక సృష్టి చేశారు ఆవిడ బుద్ధి నుంచి శ్యామలాదేవి నేను అనే ప్రజ్ఞ నుంచి వారాహీదేవి పుడితే అమ్మవారి హృదయం నుంచి బాలా త్రిపుర సుందరి దేవి పుట్టింది భండాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రెండో రోజు భండాసురుడు ఏం చేశాడంటే ముప్పై మంది కుమారుల్ని పిలిచి ఈ విశ్వంలో మిమ్మల్ని సరితూగే వీరుళ్ళు లేరు మీరళ్ళి ఆ క్షుద్రశక్తులైన శ్యామలాదేవిని వారాహిదేవిని లతాదేవిని ఊడ్చుకునండి చెప్పి పంపించదు బాబు వాళ్ళు ఏం చేశారు రెండు వందల లక్ష సైన్యంతో యుద్ధానికి వచ్చారు బడ్డపుత్రులు వచ్చారు కదా లలితమ్మ వారు యుద్ధానికి వెళ్ళబోతుంటే బాలా త్రిపుర